Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. గలిలయులు కూడా ఆ పండుగకు వెళ్ళువారు గనుక యెరూషలేములో పండుగ సమయమునకు ఆయన చేసిన కార్యములన్నీ నాకు ఆయన చేసిన కార్యములన్నీ వారు చూచినందున ఆయన గలిలయకు వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. చూడండి ప్రియులారా, గలిలయులు ఆయన చేసిన కార్యములన్నీ చూసి ఆయనను చేర్చుకొనిరి అనేటువంటి మాటలను ఇక్కడ లేఖన భాగంలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఈరోజు సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. అనేక గ్రామాల్లో, అనేక రాష్ట్రాల్లో, అనేక దేశాల్లో, ప్రపంచంలో సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని ఆ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు సమ సమాజంలో క్రైస్తవులుగా, సేవకులుగా, విశ్వాసులుగా, ప్రవక్తలుగా, సువార్తికులుగా ఉన్నటువంటి వారికి ఈ బాధ్యతను అప్పచెప్పాడు. ఈ బాధ్యతను ఆయన చెప్పి ఉండగా ఈ భారమును, ఈ బాధ్యతను సార్వత్రిక సంఘం మోస్తూ నలుదిక్కుల సువార్త ఈరోజు ప్రకటిస్తూ ఉన్నది. ప్రకటించుచూ ఉండగా ఈరోజు చాలామంది మా గ్రామంలో సువార్త ప్రకటించకూడదు, మా గ్రామాల్లో ప్రార్థనలు జరగకూడదు, మా గ్రామంలో ఏ ఇంట్లో ప్రార్థనలు జరగకూడదు, మా గ్రామానికి దేవుడు అవసరం లేదు, అమెరికా దేవుడు, ఆ దేవుడు, ఈ దేవుడు, రకరకాల పేర్లు పెడుతూ ఉన్నారు. చూడండి ప్రియులారా, ఆనాటి కాలములోనట ఆ గలిలయులు ఆయనను చూసి, ఆయనను తెలుసుకొని, ఆయన కార్యములు గ్రహించిన వారై ఆయనను చేర్చుకొనిరని లేఖనం సెలవిస్తుంది. ఈరోజు ముక్కుసూటిగా మనల్ని మనమే ఆలోచన చేద్దాం. నీకు ఏం తెలుసని ఆయనను వద్దంటున్నావు, నీ గ్రామంలో నీకు వద్దంటున్నావు, నీ ప్రాంతంలో నీకు వద్దంటున్నావు, ఎందుకు సువార్తను అడ్డగించుచున్నావు, నీకేమైనా తెలుసా? చూడండి ప్రియులారా, గెరాసేనీయులట ఆయన మా ప్రాంతంలోనికి రావద్దు, ఆయన మా ప్రాంతంలో ఉండొద్దు అని ఆయనను బలవంతముగా అక్కడి నుంచి పంపించి వేశారట. చూడండి మార్కు సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, తమ ప్రాంతములను విడిచిపొమ్మని వారు ఆయనను బతిమాలు కొనసాగిరి. అయ్యా, నువ్వు మాకొద్దు, మాకు అవసరం లేదు, మా గ్రామానికి వద్దు, మా ఇంటికి వద్దు, మా దేశానికి వద్దు అని ఆయనకు చెప్తున్నారట. ఆయన బ్రతిమలాడుతున్నారట, నువ్వు మాకొద్దని. ఆయన బలవంతముగా వచ్చేవాడు కాదండి.
బలవంతంగా వచ్చేవాడు కాదండి. చూడండి ప్రియులారా, ఏ దేశమైతే ఆయనను చేర్చుకుంటుందో, ఏ గ్రామం అయితే ఆయనను చేర్చుకుంటుందో, ఏ కుటుంబం అయితే ఆయనను చేర్చుకుంటుందో, భూమి మీద నివాసం చేస్తున్న సకల దేశములు, సకల ప్రజలు ఎవరు చేర్చుకుంటారో వారు రక్షించబడతారు. ఎవరు ఆయనను ఆహ్వానిస్తారో, ఎవరు ఆయనను హత్తుకుంటారో వారికి రానున్న దినాల్లో క్షేమము. ప్రియులారా, ఆయనను విసర్జించిన వాడు ఒకానొక దినమున ఆయన ఉగ్రతను చవి చూడక తప్పదు. ఈరోజు వద్దు వద్దు వద్దు, మా ప్రాంతాలకు వద్దు, మా గ్రామాలకు వద్దు అని అంటున్నారే, ఆ గ్రామాల పరిస్థితి, ఆ దేశాల పరిస్థితి రానున్న రోజుల్లో ఏమిటో మీరే చూస్తారు. ఎందుకంటే ప్రియులారా, దేవుని లేఖనం సెలవిస్తున్నది, ఆయన మాట ఒక చోట అవునని ఇంకొక చోట కాదని ఉండదు. ఆయన మాటల్లో గతించిపోట కంటే ఆకాశం భూమి గతించుట సులభమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఆయన గురించి రాయబడినటువంటి ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచన నెరవేర్పులు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి జరిగి తీరుతూ ఉన్నది. ఆ జరిగి తీరే దాంట్లోనే భూలోకంలో ఎన్నో వింతలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు మనం చూస్తున్నాం. వాటి ప్రకారంగానే భయంకరమైన యుద్ధాలు, భయంకరమైన వాతావరణాలు, భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇందాక లోకంలో చాలామంది అనుకుంటూ ఉన్నారు, వింత జంతువులు వచ్చాయి, సముద్రంలో నుంచి రకరకాల అవి వింత జంతువులు వచ్చాయి, ఇక అంతం భూమి కాబోతుందని రకరకాల మనుషులు మాట్లాడుకుంటున్నారు. ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నది, వింత జంతువులు వస్తాయి, భయంకరమైన తెగుళ్ళు వస్తాయి, భయంకరమైన నాశనం భూమి మీదకి వస్తూ ఉన్నది. ఆ దినమున ఏ నరులను తప్పించుకునలేడు. తప్పించుకున్నవాడు ఎవడైనా ఉన్నాడు అని అంటే ప్రియులారా, అది క్రీస్తును చేర్చుకున్నవాడు, అంగీకరించిన వాడు, ఆ గ్రామాలు, ఆ రాష్ట్రాలు, ఆ దేశాలు మాత్రమే అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, దేవుని లేఖనం సెలవిస్తున్నది యిర్మీయా ప్రవచన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచన భాగాన్ని చదువుకుందాం. ఇరవై తొమ్మిదవ వచనం, దేశమా దేశమా దేశమా, యెహోవా మాట వినుము, యెహోవా మాట. అవును ప్రియులారా, దేశంతో దేవుడు మాట్లాడుతున్నాడు, గ్రామంతో దేవుడు మాట్లాడుతూ, నీ కుటుంబముతో, సర్వ ప్రపంచముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట విను, ఆయన మాటకు లోబడు, లేకపోతే భయంకరమైన ఉగ్రతను పొందుకొనబోతూ ఉన్నావు. భయంకరమైన భూకంపాలు, భయంకరమైన కరువులు, భయంకరమైన ఉగ్రత భూమి మీదికి ఆ ప్రళయ జలములు రాబోతూ ఉన్నాయి, నాశనము రాబోతూ ఉన్నది. దాన్ని తప్పించుకున్నట ఎవని తరము కాదట. కనుక ఈ కాల సమయమందు నీ కుటుంబ విషయంలో, నీ రాష్ట్రం విషయం, నీ దేశం విషయంలో ప్రియ సహోదర సహోదరి భారము కలిగి ప్రార్థించవలసిన వాడివై ఉన్నావు. ఎందుకంటే గెరాసేనీయులు ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసినటువంటి ప్రేమను గుర్తెరగలేక వారు నువ్వు మాకొద్దు అన్నారు. గుర్తెరిగిన గలిలీలో మాకు కావాలి, మా ప్రాంతంలో ఉండాలనుకున్నారు. నువ్వు ఈరోజు ఏమనుకుంటున్నావు ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. ఈరోజు కనుక నువ్వు తృణీకరించినట్లయితే నీ జీవితంలో ఘోరముగా నష్టపోతావు. ఈ నష్టపోయింది మరలా జీవితంలో కాదు, కలలో కూడా దాన్ని పూడ్చుకొనలేమనే విషయాన్ని ప్రభుపేట మనవి చేస్తున్నాను. కనుక ఈ ఉదయకాల సమయమందు ఒక్కసారి నిన్ను నీవే పరిశీలన చేసుకో. నువ్వు మాట్లాడేటటువంటి దాంట్లో, నువ్వు విసర్జించేటువంటి దాంట్లో న్యాయం వాస్తవం ఉందా? చరిత్ర తెలుసుకొని మాట్లాడదాం, చరిత్రను తెలుసుకుందాం. చరిత్రను తిరగరాసినటువంటి దేవాది దేవుణ్ణి మనం కలిగి జీవించుదాం. రాబోతున్న రాజుల రారాజైనటువంటి క్రీస్తును చేర్చుకొని ఆయన రాకడ ఎత్తబడే గుంపులో ఉండి దైవాశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృపత్రేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రం. ఇన్ని మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి మహిమలు పొందమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.